నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో త్వరలో ఈద్ ఆల్ అదా బక్రీద్ పండుగ రానున్న నేపథ్యంలో కువైట్ మార్కెట్లో గొర్రెలకు కొరత లేకుండా చూసుకునేందుకు మార్కెట్కు సంబంధించిన ఎవరైతే వ్యాపారులు ఉన్నారో వాళ్ళు పలు దేశాల నుంచి గొర్రెలనైతే దిగుమతి చేసుకుంటూ ఉన్నారు. బక్రీద్ పండుగకు కువైట్లో ఉన్న ప్రజలకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా ఏర్పాట్లు చేస్తున్నట్లు తెలిపారు. వివరాలేకి వెళితే జోర్డాన్ నుంచి కువైట్ మార్కెట్కు త్వరలో ఎనిమిది వందల నైమీ గొర్రెలు అందుతాయని చెప్పి Al Wawan livestock and animal feed trading company C E O Monawar Al Wawan గారు వెల్లడించారు. ఈద్ ఆల్ అదా బక్రీదు పండుగకు ముందు కువైట్ దేశంలోకి ప్రవేశించే పదివేల గొర్రెలలో ఇవి కూడా ఉన్నట్లు ఆయన తెలిపారు. పంతొమ్మిది వందల తొంభై తర్వాత మొదటిసారిగా గొర్రెలు అబ్దలీ సరిహద్దు గుండా కువైట్ దేశంలోకి ప్రవేశిస్తాయని చెప్పి ఆయన వెల్లడించారు. కువైట్ మార్కెట్ తరచుగా గొర్రెల కొరతతో బాధపడుతూ ఉందని చెప్పి, ముఖ్యంగా ఈద్ ఆల్ ఆదా జంతుబలి సీజన్ సమయంలో అందుకే ప్రత్యామ్నాయ మార్గాలు అవసరమని చెప్పి జోర్డాన్ నుంచి సౌదీ అరేబియా ద్వారా గొర్రెలను దిగుమతి చేసుకోవడానికి మా యొక్క కంపెనీ ప్రయత్నిస్తూ ఉందని చెప్పి, అయితే ప్రస్తుతం ఆ యొక్క అబ్దలీ సరిహద్దు ఏదైతే ఉందో అది బ్లాక్ చేయబడింది. రాబోయే రోజుల్లో ఓపెన్ చేస్తారు కాబట్టి ఆ యొక్క అబ్దలీ సరిహద్దు ద్వారా కువైట్లోకి గొర్రెలను తీసుకువస్తామని చెప్పి ఆయన వెల్లడించారు. అలాగే ఇరాక్ నుంచి ముఖ్యంగా అబ్దలీ సరిహద్దు ద్వారా కువైట్కు గొర్రెలు రవాణా చేసేందుకు ఒప్పందం కుదిరిందని చెప్పి ఆయన ధృవీకరించారు. ఈ విషయంలో Kuwait General Administration of Customs మరియు Public Authority for Agriculture Affairs and Fish Resource అందించిన సహాయాన్ని ఆయన ప్రశంసించారు. దీని వలన కువైట్లో కనీసం పదహైదు శాతం ధరలు తగ్గుతాయని చెప్పి ఆయన వెల్లడించారు. పంతొమ్మిది వందల తొంభై తర్వాత తొలిసారి ఈ యొక్క అబ్దలీ సరిహద్దును ఓపెన్ చేస్తూ ఉన్నట్లు ఆయన వెల్లడించారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.